తెలంగాణలో ఇళ్లకు ఉచిత విద్యుత్ ఇచ్చే gruha jyothi పథకానికి కొత్త లబ్ధిదారుల నమోదు ప్రక్రియను ఎన్నికల కోడ్ కారణంగా నిలిపివేశారు. కోడ్ ముగిసిన వెంటనే మళ్లీ కొత్త దరఖాస్తులకు ఆమోదిస్తామని డిస్కంలు స్పష్టం చేశాయి. రాష్ట్ర వ్యాప్తంగా ఎనభై లక్షలకు పైగా రేషన్ కార్డులున్నందున మిగిలిన వారు తమ పేరు కూడా నమోదు చేయాలని దరఖాస్తులు ఇస్తున్న ఎన్నికల కోడ్ కారణంగా నమోదు ప్రక్రియను నిలిపివేశారు. గత నెలలో జీరో బిల్లు జారీ అయిన ముప్పై ఆరు లక్షల మందికి ఈ నెలలోనూ యథావిధిగా పథకాన్ని కొనసాగిస్తారు. వీరి బిల్లుల మొత్తం సొమ్ము నూట ఇరవై ఐదు కోట్లు దాకా ఉంది. దీంతో పాటు ఏప్రిల్ నెల అవసరాలు కూడా కలిపి రాయితీ పద్దు కింద రాష్ట్ర ప్రభుత్వం రెండు వందల కోట్లు డిస్కంలకు తాజాగా విడుదల చేసింది. gruha jyothi పథకం కింద గత నెలలో మొదటిసారి ముప్పై ఆరు లక్షల ఇళ్లకు జీరో కరెంటు బిల్లులు జారీ అయ్యాయి. మరో ఏడు లక్షల ఇళ్ల కనెక్షన్లకు ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో జారీ చేయాల్సి ఉన్న ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ వల్ల సాధ్యం కాలేదు. వీటితో కలిపి రాష్ట్రంలో తొలి నెల నలభై మూడు లక్షల మందికి ఈ పథకం కింద అర్హత లభించింది. ఎన్నికల కోడ్ ముగిసిన తర్వాత వచ్చే జూన్లో కొత్త దరఖాస్తులను కూడా నమోదు చేస్తే నెలకు దాదాపు మూడు వందల కోట్ల వరకు జీరో బిల్లుల రాయితీ సొమ్మును ప్రభుత్వం డిస్కంలకు చెల్లించాల్సి ఉందని అంచనా ఉంది. వేసవి కావడంతో మార్చ్, ఏప్రిల్, మే నెలల్లో జారీ కానున్న బిల్లులను పరిశీలిస్తే ఒక్కో ఇంటికి ఎంత వినియోగం ఉంటుందో అవగాహన వస్తుందన్నారు. రెండు వందల యూనిట్ల లోపు వాడే ప్రతి ఇంటి కనెక్షన్కు రేషన్ కార్డు ఉంటే జీరో బిల్లు తప్పకుండా ఇస్తామని, ఇందులో ఎలాంటి ఆంక్షలు లేవని చెబుతున్నారు. కొన్ని ఉమ్మడి కుటుంబాల్లో ఒక రేషన్ కార్డు నంబర్తో ఒకటి కంటే ఎక్కువ కరెంటు కనెక్షన్లు ఉన్నాయి. కానీ ఒకటే కనెక్షన్కు జీరో బిల్లు ఇస్తున్నారు. మిగిలిన కనెక్షన్లకు కూడా జీరో బిల్లు రావాలంటే ఆ కుటుంబంలో వేరు కాపురం ఉంటున్న కుటుంబ సభ్యులు కొత్త రేషన్ కార్డు తీసుకొని మళ్లీ దరఖాస్తు చేసుకోవాలి. గత నెలలో రంగారెడ్డి జిల్లాలోని సరూర్ నగర్తో పాటు ఇతర ప్రాంతాల్లో కేవలం రెండు చోట్ల యంత్రాలలో లోపాల వల్ల జీరో బిల్లు జారీ అయింది. కానీ అక్కడ ఇప్పటికే ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ ఉందని తెలిసిన తర్వాత వాటిని మార్చి సాధారణ బిల్లు ఇచ్చినట్లు చెబుతున్నారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.